ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారికి ఏ పని చేసినా వెనక్కి జరుగుతూ ఉంటాయి. కానీ ఇప్పుడు మాత్రం వీరికి కొన్ని మంచి అవకాశాలు అయితే రాబోతున్నాయని చెప్పుకోవాలి. అది కూడా ఈ నెలలో కుంభరాశి వారికి అద్భుత యోగాలు అయితే వీళ్ళని వరించబోతున్నాయి. ఎందుకంటే కుంభరాశి వారికి అధిపతి శని భగవానుడు. ఈ శని గ్రహం మార్పు వల్ల కుంభరాశి వారికి కొన్ని ఉపయోగాలు అయితే రాబోతున్నాయి. శని భగవానుడు ఎవరు? ఎవరైతే మంచి కర్మలు చేస్తారో వారికి మంచే చేస్తారు. చెడు కర్మలు చేస్తే వాళ్ళకి చెడే ప్రభావం చూపుతాడు. కాబట్టి మనం చేసే పనులలోనే మన జాతకం అనేది ఆధారపడి ఉంటుంది. ఎప్పుడు కూడా ఎదుటివారికి సహాయం చేస్తూ ఉండాలి. అనవసరపు దోషాలను చేయకూడదు. అదేవిధంగా మంచి పనులు చేసేవారికి శని అనుగ్రహం ఎప్పుడు కూడా ఉంటుంది. చెడు పనులు చేస్తే ఆయన అలాగే తాట తీసేస్తాడు. కాబట్టి కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది తెలుసుకుందాం. ముందుగా కుంభరాశి వారి జీవితం అనేది అద్భుతంగా ఉండబోతుంది. కానీ వీరి గుణగణాల వల్ల కొన్నిసార్లు ఇబ్బంది కలిసి వచ్చే పరిస్థితి అయితే వస్తుంది. ఎందుకంటే కుంభరాశి వారు ఎక్కువగా చెప్పుడు మాటలు వింటూ ఉంటారు. ఎదుటివారు ఏదైనా వచ్చి క్లోజ్గా మాట్లాడుతూ ఏమైనా చెప్పినా సరే అదే నిజం అనుకొని ఎక్కువగా నమ్మేస్తుంటారు. బాగా నమ్మిన వ్యక్తి గురించి ఏవైనా చెడుగా చెప్పినా కూడా తొందరగా నమ్మేస్తే తత్వం కలవారు ఈ కుంభరాశి వారు. అందుకనే చెప్పుడు మాటలు ఎక్కువగా వినకూడదు. నా అన్న వాళ్ళని ఎప్పుడు దూరం చేసుకోకూడదు. అదేవిధంగా ఎంత చెడ్డవారైనా సరే, వాళ్ళు ఎవరైనా సరే నమ్మితే మాత్రం వాళ్ళ కోసం ఎంత దూరమైనా కూడా వీళ్ళు వెళ్ళడానికి సిద్ధంగా ఉంటారు అని చెప్పాలి. అందులోనూ కుంభరాశి వారికి ఎక్కువగా దూకుడు స్వభావం ఉంటుంది. ఏదైనా కొత్త విజయాలు సాధించాలి అనే తపన వీరిలో ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అంటే కొత్తగా ఎవరు కనిపెట్టలేనిది కొత్తగా కనిపెట్టాలి అని చెప్పి వ్యాపారంలో కొత్తగా ఆలోచనతో ముందుకు వెళ్తారు. ఒక్కొక్కసారి ఆలోచనలు కలిసి వస్తాయి, ఒక్కొక్కసారి కలిసి రాపోవచ్చు. కాబట్టి దూకుడు అనేది కాస్త తగ్గించుకోవాలి. అదేవిధంగా కుంభరాశి వారికి ఉద్యోగం రీత్యా రానున్న రోజుల్లో చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు వీరి ప్రమోషన్స్ గురించి, బదిలీ గురించి ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు మీ ఆఫీసులో అధికారుల మార్పుల వలన మీ జీవితంలో ప్రమోషన్స్ అనేవి కాళ్ళ దగ్గరికి వస్తున్నాయి.
నీకు
కాబట్టి ప్రమోషన్స్ రాదు. ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని హేళన చేశారో అని చెప్పి ఎవరైతే అన్నారో వాళ్ళ నోళ్ళు మూతపడతాయి.
ఇక నువ్వు ఈ జాబ్లోనే ఉండిపోవాలి
మీకు వచ్చిన ప్రమోషన్స్ చూసి వాళ్ళే ఆశ్చర్యపోతారు. మీ దగ్గరికి వచ్చి మీ గురించి తెలియక మాట్లాడడానికి వచ్చారు. అలాంటి అద్భుతాలు ఉద్యోగంలో మీకు రాబోతున్నాయి.
కానీ ఉద్యోగంలో మార్పు వచ్చినప్పుడు మీకు మీరే స్వంతగా అభిప్రాయాలు తీసుకోవాలి. ఎదుటివారి సలహాలు తీసుకుంటే ఆ ప్రమోషన్స్ కాస్త వెనక్కిపోతుంది. ఎక్కడైతే మీరు బదిలీ అవ్వాలని నిర్ణయించుకున్నారో అక్కడికే మీరు బదిలీ అయితే అవుతారు. కానీ ఉద్యోగం రీత్యా మీరు ఎక్కడైతే వెళ్తారో అక్కడే కొంచెం అప్రమత్తంగానే ఉండాలి. తోటి సహ ఉద్యోగులు మీతో కలిసి ఉంటేనే ఉంటారు. కానీ వెనకాల గోతులు తీసేవాళ్ళు చాలామంది ఉన్నారు. బాగా మాట్లాడే వాళ్ళందరూ మన క్షేమాన్ని కోరుకునే వాళ్ళని అస్సలు కూడా మీరు అనుకోవద్దు. వాళ్ళు వెన్నుపోటు పొడిచే అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఉద్యోగస్తులకి ఇలా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార పరంగా మీరు కొత్తగా వ్యాపారాలు మొదలు పెడుతున్నారు. వ్యాపారంలో మీరు కుటుంబ సభ్యుల సలహాలు తీసుకోవడం చాలా ఉత్తమం. కొత్త కొత్త విషయాలు కొనుగోలు వ్యాపారాన్ని పెంచుకునే ప్రయత్నాలు కూడా చేస్తుంటారు. అలాంటి క్రమంలో సమస్యలు కూడా ఎదుర్కొన్నప్పటికీ కూడా ఆ సమస్య ఎదురైనా కూడా సాధించాలి అనే పట్టుదల కుంభరాశి వాళ్ళు ఎక్కువగా ఉంటుంది. ఆ పట్టుదలే మీకున్న అనుకున్న లక్ష్యాన్ని మీరు చేరేలాగా చేస్తుంది. వ్యాపారంలో కొన్ని అవకాశాలు వస్తాయి. వ్యాపార పెరుగుదల, అభివృద్ధి, ఆదాయం అనేది ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి ఇది మంచి సమయం అని చెప్పుకోవచ్చు. వీసా, పాస్పోర్ట్ లేక ఇదంతా కారణాల వల్ల విదేశాలకు వెళ్ళే ఉద్యోగులు వ్యాపారం లేకపోతే ఏదైనా విహారయాత్రకు వెళ్ళాలన్న ఆటంకాలు వస్తూ ఉంటాయి. అయితే ఈసారి మీకు అదంతా కూడా తీరిపోతుంది. రాబోయే కొత్త సంవత్సరం అంటే ఉగాది తర్వాత మీ రాశిలో భారీ మార్పుల వల్ల మీకు ఉన్న అనేక అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మీరు అనుకున్న లక్ష్యాలను మీరు అనుకున్నట్టుగా చేరుకోగలుగుతారు. మీకు ఉన్న అనేక సమస్యలు అన్నీ కూడా తీరిపోయి మీరు హాయిగా సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. కానీ శని ప్రభావం అనేది మీకు చివరి దశలో ఉంది కాబట్టి కుటుంబం పరంగా కొన్ని చికాకులు అయితే మీకు కనపడతాయి. కుటుంబంలో ఎక్కువగా గొడవలు, అలాగే బంధువులతో ఆరోపణలు ఇలా ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. అలానే కుటుంబ సభ్యుల అనారోగ్య విషయాలలో ఆందోళన అయితే కలిగిస్తున్నాయి. చివరి దశ కారణంగా కుటుంబ విషయాలలో ఇలాంటి శని దశ కారణంగా మీరు సమస్యను ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. ఏదైనా మీరు మాట్లాడే మాట చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అది మీ ఇంట్లో పెద్ద గొడవకి దారితీసే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఏది మాట్లాడాలి అనుకున్నా సరే ఆచితూచి ముందుకు వెళ్ళడం చాలా మంచిది.
పిల్లలు ఆరోగ్యం విషయాలు చాలా జాగ్రత్త వహించాలి. అదేవిధంగా మీరు అనుకున్న పనులు సాధించాలి అంటే తప్పకుండా మీరు కొన్ని పరిహారాలు అయితే చేయవలసి పరిస్థితి అయితే ఉంటుంది. కుంభరాశి వారు ఎక్కువగా హనుమంతుణ్ణి పూజించాలి. శనివారం రోజు కానీ మంగళవారం రోజు కానీ తమలపాకులతో హనుమంతుడికి పూజ చేస్తే చాలు, మీరు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా ఇట్టే తొలగిపోతాయి. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టుగానే నెంబర్ 1గా సాధిస్తారు. కుంభరాశి వారు మరికొన్ని రోజుల్లో ఒక కొత్త వ్యక్తి వల్ల అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయండి, ఒక వ్యక్తి వల్ల. అలాగే నిద్ర లేవగానే కుంభరాశి వారు వేటిని చూస్తే ఐశ్వర్యం కలుగుతుందో, వేటిని చూస్తే దారిద్ర్యం కలుగుతుందో, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని ముందుగానే తెలియజేసే సంకేతాలు ఏంటియో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరైనా సరే ప్రతిరోజు రాత్రి నిద్రించే ముందు తడి కాళ్ళతో నిద్రపోకూడదు. కాళ్ళు తడిగా ఉండి నిద్రపోతే దారిద్ర దేవత ఇంట్లో తాండవేస్తుంది. పొడి కాళ్ళతో నిద్రపోవాలి. అలాగే ఉదయం నిద్ర లేవగానే కళ్ళు తెరిచి మొట్టమొదటిగా ఎదుటి వాళ్ళ పాదాలు చూడకూడదు. ఎదుటి వాళ్ళ పాదాలు చూస్తే దారిద్ర్యం చుట్టుకుంటుంది. ఉదయం నిద్ర లేవగానే ప్రతి ఒక్కళ్ళు కళ్ళు తెరిచి అరచేతులు చూసుకోవాలి. అరచేతులు చూస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ఉదయం నిద్ర లేవగానే మొట్టమొదటిసారిగా జుట్టు విరబోసుకున్న స్త్రీని కూడా చూడకూడదు. అలా చూసిన దారిద్ర దేవత తాండవేస్తుంది. నిద్ర లేవగానే చీపుర చూడకూడదు. నిద్ర లేవగానే చెత్తబుట్ట చూడకూడదు. వీటిలో ఏది చూసినా దారిద్ర దేవత ఇంట్లో తాండవేస్తుంది. నిద్ర లేవగానే తులసి మొక్కను చూస్తే చాలా మంచిది. నిద్ర లేవగానే పగిలిన అద్దం కూడా చూడకూడదు. పగిలిన అద్దం చూస్తే ఆర్థిక ఇబ్బందులు కూడా వస్తాయి. చెత్త చూసినా చెప్పులు చూసినా ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. నిద్ర లేవగానే గొడవ పడుతున్న వ్యక్తిని చూశారనుకోండి, మానసిక శాంతే ఉండదు. ఆ రోజంతా ఏ పని చేసినా కలిసి రాదు కూడా. ఉదయం నిద్ర లేవగానే ఎవరైనా సరే అగ్ని చూస్తే చాలా మంచిది. నిప్పులు చూస్తే మంచిది. గోవుతోక భాగం చూస్తే చాలా మంచిది. అసలు ఉదయం నిద్ర లేవగానే ఎవరైనా సరే గోవును చూశారనుకోండి, విపరీతమైన ఆయుష్ పెరుగుతుంది. అలాగే ఉదయం నిద్ర లేవగానే పెరుగు చూసినా తేనె చూసినా సరే శుభం కలుగుతుంది. కళ్ళు తెరవగానే పెరుగు చూడండి, విపరీతమైన మీకు ఐశ్వర్యం కలుగుతుంది. ఉదయం నిద్ర లేవగానే పూలు చూస్తే కూడా విశేషమైన ఐశ్వర్యం మీకు కలుగుతుంది. నిద్ర లేవగానే మీరు పూలు చూసినా, పూసిన పువ్వులు చూసినా, తాకినా ఆ రోజు డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఉదయం నిద్ర లేవగానే తెల్ల ఆవాలు చూస్తే చాలా మంచిది కూడా. నిద్ర లేవగానే మారేడు దళాలు చూస్తే కూడా మంచిది. ఉదయం నిద్ర లేవగానే సంధ్యావందనం చేస్తున్న బ్రాహ్మణ్ణి చూస్తే ఇంకా మంచిది.
వీటిలో ఏది చూసినా సరే అదృష్టం కలిసి వస్తుంది. కానీ పొరపాటును కూడా ఎదుటి వాళ్ళ పాదాలు మాత్రం చూడకండి. నిద్ర లేవగానే ఆకాశం కూడా చూడకూడదు, పగిలిన అద్దం కూడా చూడకూడదు, చెత్త బుట్ట చూడకూడదు, గొడవ పడేవారిని కూడా అస్సలు చూడకూడదు, జుట్టు విరబోసుకున్న మహిళను కూడా చూడకండి. ఈ ప్రత్యేకమైన వాటిని చూసినా అదృష్టం బాగా కలిసి వస్తుంది. అసలు ముందు అరచేతులు చూసుకోండి, వీలైతే వెంటనే పెరుగు చూడండి, తేనె చూడండి, పూలు పూసినవి పట్టుకోండి. విశేషంగా మీకు ఆ రోజంతా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే తొందరలోనే అదృష్టం లక్ష్మి మీకు తలుపు తట్టబోతుంది అని చెప్పడానికి సంకేతంగా ఉదయం నిద్ర లేవగానే మనకి కొబ్బరికాయ కనిపిస్తూ ఉంటే, ఎప్పుడైనా సరే ఉదయం నిద్ర లేవగానే మన కళ్ళ ఎదురుగా కొబ్బరికాయ కనిపించింది అనుకోండి, మనకి తొందరలోనే పట్టిందల్లా బంగారంగా చెప్పడంలో ఏ మాత్రం సందేహం లేదు. అలాగే ఉదయం నిద్ర లేవగానే అనుకోకుండా బయటికి రాగానే తెల్లటి పక్షి కనిపించింది అనుకోండి, తొందరలోనే లక్ష్మీ కటాక్షం మీకు కలుగుతుంది అని చెప్పడానికి సంకేతంగా భావించాలి. అలాగే ఉదయం నిద్ర లేవగానే గడ్డి మేస్తున్న ఆవు కనిపించింది అనుకోండి, తొందరలోనే ఆ దేవి మిమ్మల్ని అనుగ్రహించబోతుందని చెప్పడానికి సంకేతంగా దీన్ని మీరు భావించాలి. ఇలా ఉదయం నిద్ర లేవగానే కొన్ని చూస్తే విశేషమైన ఐశ్వర్యం కలుగుతుంది. ఉదయం నిద్ర లేవగానే కుంభరాశి వారు విష్ణుమూర్తిని మీ మనసులో స్మరించుకోండి. అలా స్మరించుకుంటే లక్ష్మీ కటాక్షం అలా సులభంగా మీకు కలుగుతుంది. అందుకే ఉదయం నిద్ర లేవగానే ఓం విష్ణువే నమః అని 3 సార్లు అనుకోండి. విశేషంగా లక్ష్మీ కటాక్షం అనేది మీకు ఖచ్చితంగా కలుగుతుంది. కుంభరాశి గారికి చెప్పాలి అంటే మీకు మరో 2 రోజుల్లో మీరు ఏది పట్టుకున్నా కూడా మీకు విశేషమైన ఫలితం కలుగుతుంది. మీరు ఏది మొదలుపెట్టినా కూడా ఖచ్చితంగా మీరు వెళ్ళిన పని విజయం సాధిస్తారు. విశేషంగా లక్ష్మీ కటాక్షం మీకు కలుగుతుంది. విన్నారు కదండి, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.